నాకు చిన్నప్పుడు చాలా ఆలోచనలు వచ్చాయి. అంటే రైల్వే స్టేషన్ ఏమైనా కొనుక్కుంటారా, లేకపోతే సినిమా షూటింగ్ చేసేటప్పుడు, నేను చెప్పేది సినిమా షూటింగ్ చేసేటప్పుడు రైల్వే స్టేషన్ ఏమైనా కొనుక్కుంటారా, లేకపోతే ఆ గంట లీజు తీసుకుంటారా, లేకపోతే స్టేషన్ స్టేషన్ మొత్తం కొనుక్కుంటారా అనుకునేవాడిని. ఎందుకంటే సినిమా అంటే పెద్దది కదా, కాబట్టి పర్మిషన్ ఇస్తారులే కొనుక్కుంటారులే అనుకున్నా. కానీ అదంతా ఉత్తదే. ఎందుకంటే రామోజీ ఫిలిం సిటీలో డమ్మీ రైల్వే స్టేషన్ ఉంది, పేర్లతో సహా ఉంది. అట్లా రైల్వే ట్రైన్ ఒక పెట్టె పెద్ద ట్రైన్ కూడా ఉంది. ఆ వీడియో మొత్తం మీకు క్లిప్ ఖచ్చితంగా చూపిస్తా. అయితే ఆ రైల్వే స్టేషన్ బట్టే మనకి తెలుగు సినిమాలు ప్రతిదీ ట్రైన్ రైల్వే స్టేషన్లో జరగాల్సిన ప్రతి సీన్ అక్కడే జరుగుతుంది, సరేనా? ఆ సీ ఆ సెట్ చూసిన తర్వాత మనము పక్కనే భాగవతం సెట్ ఉంది, ఆ సెట్ కూడా చూద్దాం, సరేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఇక ఈ డమ్మీ రైల్వే స్టేషన్ ఎంట్రన్స్ ఇది, అంటే ముందు భాగం కర్నూలు రైల్వే స్టేషన్ అయితే పోలి ఉంది మనకి. లోపల కూడా కర్నూలు రైల్వే స్టేషన్ బోర్డు ఉంది. కర్నూలే కాదు, మదనపల్లి, హైదరాబాద్, తర్వాత తిమ్మాపూర్, ఇలా ప్రతి బోర్డు అయితే లోపల ఉన్నాయి. అంటే ఆ బోర్డులన్నీ ఒక్కొక్క సినిమా షూటింగ్లో ఒక్కొక్క పేరు వాడతారు కదా, అలా ఈ బోర్డ్స్ కూడా వాడతారు.
మదనపల్లి రైల్వే స్టేషన్ అంట. ఇదంతా డమ్మీ రైల్వే స్టేషన్ మొత్తం. అత్తారింటికి దారి, గద్దలకొండ గణేష్ ఇలాంటి సినిమాలన్నీ రైల్వే స్టేషన్లో కావాల్సిన ప్రతి సినిమాని ఇక్కడనే షూట్ చేస్తారు.
ఇక్కడ చూడండి, ప్లాట్ఫామ్ వన్ అంట. అచ్చం రైల్వే స్టేషన్లో ట్రైన్ ఎలా ఉంటుంది, ప్లాట్ఫామ్ ఎలా ఉంటుంది, పక్కన అన్ని బోర్డ్స్ ఎలా ఉంటాయి, మొత్తం ఒకేలా ఉంది. లోపల సీటింగ్ చూద్దాం రండి. సీటింగ్ కూడా ఒకేలాగా ఉంది చూడండి, మొత్తం సీటింగ్ కూడా. అందరు కాసేపు విశ్రాంతి అయితే తీసుకున్నారు ఇక్కడ. రామోజీ ఫిలిం సిటీలో ఉన్న ఈ డమ్మీ రైల్వే స్టేషన్ మనల్ని వాళ్ళే తీసుకెళ్లి ఫుల్ టూర్లోనే మనకు చూపిస్తారు. అంటే టికెట్ ప్రైస్ పద్దెనిమిది వందల రూపాయలు పెట్టి టికెట్ కొనుక్కుంటే ఆ ఫుల్ టూర్లోనే ఈ రైల్వే స్టేషన్ సెట్ మనకు చూపిస్తారు. చెప్పే కదా మీకు ఎంట్రన్స్ కర్నూలు సిటీ అని పేరైతే ఉంది. ఇలా చాలా పేర్లు అయితే ఉంటాయని చెప్పే కదా. ఎక్కువగా మన తెలుగు సినిమాలలో ఒక sixty to seventy percent railway స్టేషన్లో జరిగే షూటింగ్ ఇక్కడే జరుగుతుంది. డమ్మీ రైల్వే స్టేషన్ ఎలా అనిపించిందో మీరైతే కామెంట్ చేయండి. రామోజీ ఫిలిం సిటీలో ఫుల్ టూర్ ప్లాన్లోనే మనకి రైల్వే స్టేషన్ అయితే చూపించారు సెట్. తర్వాత పక్కనే రైల్వే స్టేషన్ సెట్ పక్కనే మనకు భాగవతం సెట్ ఉంటుంది. ఆ సెట్కు కూడా తీసుకువెళ్ళారు. ఆ సెట్ కూడా మీకు ఒకసారి చూపిస్తా చూడండి. భాగవతం సెట్ లోపలికి వచ్చిన తర్వాత లోపల ఒక కళాఖండాన్ని చూసిన ఫీలింగ్ అయితే వచ్చింది. నిజంగా అది ఒక కళాఖండమే కాబట్టి అలాగ అనిపించిందేమో నాకు. భాగవతం సెట్ లోపలికి వెళ్లే ముందే మనకి ఎంట్రన్స్లోనే ఇలాంటి విగ్రహాలు చాలా కనపడతాయి. ఇవన్నీ భాగవతంలో ఉన్న క్యారెక్టర్స్. అయితే ఒక్కొక్క క్యారెక్టర్ గురించి మీకు చెప్పుకుంటూ పోతే మనకైతే ఈ వీడియో సరిపోదు. అలా ప్రతి క్యారెక్టర్ విగ్రహాన్ని చూసుకుంటా మనం లోపలికి వెళ్తే లోపల సెట్ కూడా చూసుకోవచ్చు.
అది చూడండి, సెట్ లోపలికి వెళ్తున్నాం. లోపలికి వెళ్ళేటప్పుడు చూడండి అద్భుతంగా ఉంది కదా. నేను వచ్చింది మాత్రం వీకెండ్స్లో, అంటే ఆదివారం పూట వచ్చిన, అందువల్ల ఎక్కువ మంది క్రౌడ్ ఉన్నారు. మీరు ఖాళీ టైంలో వస్తే మంచిగా చూడొచ్చు. ఇంకా దగ్గరికి వెళ్ళి మేము కూడా దగ్గరికి వెళ్ళి చూసాం, కాకపోతే మా క్రౌడ్ ఎక్కువ ఉండేకి కొద్దిగా లేట్ అయింది. ఇక్కడ చూడండి సెట్ ఎంత రియలిస్టిక్గా ఉందో, మొత్తం క్లారిటీగా ఉంది, రియలిస్టిక్గా అనిపిస్తుంది కదా మీకు. మొత్తం లైటింగ్తో ఒక అద్భుతమైన పాత కట్టడాలు ఉంటాయి చూడండి, ఓల్డ్ కట్టడాలు అలా ఉంది. ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు కూర్చొని మనకైతే మీటింగ్ చెప్తున్నాడు, అంటే మిగతా వాళ్ళతో. ఈ సెట్ అంతా చూస్తుంటే అసలు వేరే లెవెల్ అనుకో. ఇక్కడ ఒకసారి చూడండి పైన ఎంత మంచిగా డిజైన్ చేశారో. అసలు వీడియోలో చూస్తుంటే మీకు ఎలా అనిపిస్తుందో, దగ్గర నుంచి చూస్తే అయితే ఆ లైటింగ్ అయితే కళ్ళు జిగేలమంటున్నాయి. ఇలాంటి సెట్టును చేయటం అంటేనే ఒక అద్భుతం. అలాగే ఇక్కడ కూర్చున్న విగ్రహాలు చూడండి, అవి ఏవో సంభాషణ చేస్తుంటూ అవేవో మాట్లాడుకుంటున్నట్టు మనకైతే భలే క్లారిటీగా కనపడుతుంది. చూడండి ఎదురెదురు కూర్చొని మాట్లాడుకున్నట్టు అనిపిస్తుంది కదా, అసలు వేరే లెవెల్ అనుకో ఇలా డిజైన్ చేయడం. ఈ సెట్ని ఇంకా క్లారిటీగా గమనిస్తే మీకు పైకి కానీ చూస్తే ఈ సెట్ అంతా పెద్ద పెద్ద తాళ్ళతో కిందకైతే వేలాడతీశారు ఈ సెట్ అంతా డిజైన్ చేసి. మీరు కానీ రామోజీ ఫిలిం సిటీకి వెళ్తే ఈ సెట్ మాత్రం చూడకుండా మిస్ అవ్వకండి. ఎందుకంటే మన భారతీయ కల్చర్ తెలుసుకోవడం కోసం ఒక అద్భుతమైన కళాఖండం చూసిన ఫీలింగ్ వస్తుంది. అందుకని ఈ సెట్ అయితే మిస్ అవ్వకండి. ఈ వీడియో అయితే ఇంతటితో అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Next Ramoji film city full video అయితే పెడతా.